పాణ్యం ఆర్జీఎం కాలేజీలో రెండు స్ట్రాంగ్ రూమ్ల వద్ద సీసీ కెమెరాలు పనిచేయలేదు. నంద్యాల డోన్ నియోజకవర్గం స్ట్రాంగ్ రూమ్ల వద్ద సీసీ కెమెరాలు పనిచేయడం లేదని అధికారులు గుర్తించారు. సీసీ కెమెరాలు పనిచేయకపోవడంపై జిల్లా ఎన్నికల అధికారికి టీడీపీ ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి ఫిర్యాదు చేసింది. సీసీ కెమెరాల పర్యవేక్షణలపై ఎన్నికల అధికారి సీరియస్ అయింది. ఎందుకు పనిచేయడం లేదో వివరణ ఇవ్వాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.